సీతారామ లక్ష్మణుడా అల్లల్లో అల్లనేరల్లో శ్రీహరి బ్రహ్మదేవ కోయిలో కమానేరల్లో. ఏ సీతారామ లక్ష్మణుడా అల్లల్లో అల్లనేరల్లో శ్రీహరి బ్రహ్మదేవ కోయిలో కమానేరల్లో. గుర్రం మీద పట్టినమ్మా కోయిలో కమానేరల్లో. హలో మడిల తన్ను దండినాడే హల్లలో హల్లని ఎరల్లో పడలో పడెత్తినాడే కోయిలో కమానేరల్లో. ఏ గుర్రం పోతూ ఉన్నదమ్మా హల్లల్లో హల్లని ఎరల్లో గురుడు పోతూ ఉన్నాడమ్మా కోయిలో కమానేరల్లో. ఏ దగ్గర దగ్గర గుర్రమమ్మ హల్లల్లో హల్లని ఎరల్లో దేవదరి గుర్రమమ్మ కోయిలో కమానేరల్లో. రాను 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 భార్య ఉన్న భవనాల వేడికి ఏర వచ్చినాడే. రాజు కుడి భాగంలో పెట్టవాయే.
ఏయ్, ఏయ్.
రాజుకు అనుమానం వస్తున్నది.
అగో అగో ఏమంట?
ఇప్పుడు గిట్ల నేను దెబ్బ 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 గిట్ల ఇంట్లోకి పోయింది అనుకో, ఎంతైనా కానీ అన్న మన మొగోళ్ళ బతుకు ఆడోళ్ళ కింద పచ్చి పులుసు కంటికినాం కదా.
ఆ,
అందుకొరకు ఆడోళ్ళ మీద మొగోళ్ళకు ఉండాలి, మొగోళ్ళ మీద ఆడోళ్ళకు ఉండాలి.
ఏంటిదయ్యా?
మొగడి మీద పెన్నానికి ప్రేమ ఉండాలి, పెన్నం మీద మొగడికి ప్రేమ ఉండాలి.
ప్రేమ లేకపోతే ఇద్దరాలు మూల సంసారం చిలక పట్టుకపోతుంది మళ్ళా.
ఏ మొగోనికి కానీ మనసులు ఉంటుంది నిండు రూపాయి ప్రేమ. మరి నాయన ఆ నిండు రూపాయి ప్రేమని ఇప్పటి పోరగాళ్ళు ఏమంటారు?
ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ లవ్ అంటారు.
ఓ అది ఇంగ్లీష్ పీస్ బిడ్డు.
బిడ్డ ఆ నిండు రూపాయి ప్రేమ వెనకటి గుణవంతులైన పెద్దలుగా తట్టలు తట్టలు రుమాలు చుట్టుకున్న పెద్దలు ఎట్లా వచ్చారు?
ఎట్లా?
చరణ ప్రేమ తీసుకపోయి తల్లిదండ్రులు వచ్చారు.
అగో, గాలకెందుకే?
ఇక ముసలున్న ముసలు కుసున్న కాడ ముసలు మూతలాగుతాయా?
ఆ.
అయ్యో నా కోడలు గిట్లనవో, నా కొడుకు గిట్లనవో, నా పెద్ద కోడలు మాట్లాడతలేదావో, గులిగి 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 సత్తరుగా వచ్చాను. చరణ ప్రేమ తీసుకపోయి తల్లిదండ్రుల మీద మంచిరు ఎన్నికలు నా కొడుకులు.
ఆ, ఆ.
ఇంకో చరణ ప్రేమ తీసుకపోయి వచ్చబోయి ఆడిబిడ్డల మీద మంచిరు. ఇంకో చరణ ప్రేమ తీసుకపోయి అన్నదమ్ముల మీద మంచిరు.
అగో, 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 అన్నదమ్ములకెందుకు?
అరే తోడబుట్టిన తోడు రక్త సంబంధం ఇరవై ఏళ్ళు మాట్లాడుకొని అన్నదమ్ములు గాని ఎవడన్నా పగోడు అన్నను తమ్మును కొట్టిండు కదా, మా అన్ను కొడతావు అని చెప్పి వాడు కయ్యానికి దిగుతాడు. అందుకొరకు తొంభై ఆమడమైన తోడబుట్టిన ప్రేమ దొరకది. అన్నదమ్ముల మీద చరణ చూపించారు. మిగిలిన చరణ ప్రేమ పెళ్ళ మీద చూపిస్తే చూపించారు బిడ్డ, లేకపోతే జేబులు వేసుకున్నారు బిడ్డ.
నా చారణకు మెచ్చిర్రా చేసుకున్న పెళ్ళాలు?
పెళ్ళాలంటావు ఒక్కడుకో వెనకటి కాలం లోపల మగ పిల్లగానికి పిల్ల కావాలంటే దొరికిందా బిడ్డ?
లేదు లేదు.
నాటి కాలం లోపల వాహనాలు లేవు, బండ్లు లేవు, బైకులు లేవు కాబట్టి కాలినడకన వేయింది కాబట్టి తిరగంగా తిరగంగా ఏడు జతల చెప్పులతో నరకంగా ముప్పై ఏళ్ళ ముగ్గురికి మూడేళ్ళ అడవిలో దొరికింది.
జోడి. ఇక పిల్ల ముఖం పిల్లగాడు ఎక్కడ చూసిండు?
ఎక్కడ
పోలు పీటల మీద చూసిండు. పిల్లగాని ముఖం పిల్ల ఎక్కడ చూసింది?
ఎక్కడ
పోలు పీటల మీద చూసింది. పోరని ముఖం ఇట్లా సైలేదనుకో, కోరి ఫోన్లకెళ్ళి లేచాడు దెంకపోద్దని సైలేని ముఖానికి సందడి సందడి భాషంగా కట్టారు, ముఖం కనిపించకుండా.
ముఖం కనబడకుండా
అవును నాయనమ్మా, ఎనికటి భాషింగాలు ఫోన్లో కూర్చున్న మొగని ముఖం ప్రాత కనిపించిందా?
లేదు లేదు నా సిగ్గుపడుతుంది.
కనిపించిందా? అవు మళ్ళవా, ఎనికటి భాషింగాలు ఫోన్లో కూర్చున్న మొగని ముఖం ప్రాత కనిపించిందా? కనిపించలే. ఎనికటి ఆడోళ్ళు ఒక్కరిద్దరు పోరగంటలు పుట్టేదాకా మొగని ముఖం పురాత చూసిర్రా?
లేదు లేదు లేదు.
మొగనితోటి మాట్లాడిర్రా? శిశి రామరామ వాడిని చూస్తేనే గుడ్డెలు చూసాడు, భయపడ్డారు. నా ఎనకటి కాలం గట్ల నడిచిందయ్యో అయ్యో. ఈనాటి నా తోటి యువకులను లగ్గమైనాక తెల్లారి నిండు రూపాయి ప్రేమ తీసుకుపోయి హండ్రెడ్ పర్సెంట్ లవ్ తీసుకుపోయి పెళ్ళ మీద వలకబోతున్నారు. మొగళ్ళ పట్టు దొరికించుకున్న కొత్త కోడళ్ళు ఏమంటున్నారు? మొగడానికి ఎక్కడ ఎంపర్లు అంటున్నారు. లగ్గమైన నుంచి నా కొంగు పట్టుకొని నా ఎంబర్నే తిరుగుతున్నావురా, పొద్దు ఆలేసి వంగి వాకిలి నూకుమంటున్నారు కొంచెం నా కొత్త కోడళ్ళు. అన్నదారా భార్య మీద ప్రేమ ఉంటే సీరియల్ దేవాలి, నగలు దేవాల, సొమ్ములు దేవాల గాని కానీ ఆడళ్ళకు మనం ఇస్తానయ్యో అయ్యో. కొడ జుట్టు మీద కూర్చుని నాట్యం చేసేది కాక ఇంటిలోనికి సొంటి పది మంది పెద్ద మనుషులు చూడంగా ఇంకా ముసలోళ్ళతో నేను మాట్లాడుతాను. నాకు కొత్త లగ్గవాయి, నాకు పంజాబ్ డ్రెస్ ఉండే, నాకు సెల్ ఫోన్ ఉండే. కుర్చీల మీద కాళ్ళాడించుకుంటే టచ్ ఫోన్లు చూస్తున్నారు ఈనాటి కొత్త కోడళ్ళు. అవు ముసలోళ్ళతో మాట్లాడుతుర్రా?
లేదు లేదు బందే.
ఇప్పుడే అంకాలు మొదలు పెట్టినావా నాయనమ్మ? ఓ గంటిలో ముసలావా ఇప్పుడే మొదలు పెట్టినావా?
ఎట్లా ఎట్లా సౌకర్యం
బాంచనే. నా భార్య శకుంతల దేవి నిన్న మొన్నటి దినమందు నా భర్త అరుడస్తున్నాడు అని శంభుతపతి కాలు చేతులని వల్లి పట్టుకుని వచ్చింది.
పండు గట్ల
నా పాదములు కడిగింది, పైన చల్లుకున్నది. నిన్న మొన్నటి ప్రేమ ఉన్నదా లేదా అని కడే తెరవాలి ఏమంటాడు రాజాన రాజు. ఓ మెత్తుండే తీసుకురా, మెడల కింద పెట్టిన ముసలావు పట్టుకుని.
అబ్బా
ఎట్లా దొరుకుతుందో దొరకదో రెండు ఇటుక పిల్లలు
హలో, ఇప్పుడే నీ నిద్ర నీళ్ళ పాలు కానీ ఏ సింగారానికి పడతాను లేవు కూసో.
అంటే అటువంటి ఇట్లా వేసుడేనా నువ్వు?
ఎలా?
నీకా పొద్దాక వంట నువ్వు తెల్లందాక ఏం పడుతుంది నీకు? లోగిళ్ళ లోపలనే అమ్మా లోగిళ్ళ లోపలగా తల్లి చూడు, నా భర్త వస్తున్నాడవ్వా. పుణ్యవాది పురుషుడు మెడలోనే పథకమనే వెలియ బంగారం అన్నదవ్వా. ఆనాటి ఆడ తల్లులు ఏమి చేసిండంటే భర్త సేవ ముదిగాలు చేసిండ్రు, భగవంతుని సేవ వెనుక సీరి చేసిండ్రే అవ్వాల. ఏ ఆడ తల్లికైనా భర్తతోని భాగ్యమన్నారవ్వా, మోనితోని మోక్షమన్నారు. ప్రతి ఆడ తల్లికి ప్రత్యక్ష దైవం అన్నరే అవ్వాల. భర్త వేణ తెల్లారి ఆడదాని బతుకు బండల్ల బండతోని సమానమవ్వా. మొగడు వేణ తెల్లారి ఆడదాని బతుకు ముండల్ల ముండతోని సమానమాట. మొగడు వేణ తెల్లారి ఆడ తల్లికి మొదలే వేయినట్టుగా అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండల రాజ్యం, బిడ్డల రాజ్యం బీడు రాజ్యం, చేసుకున్న భరత రాజ్యం ఆడదానికి సవరాజ్యం అన్నారు. అందుకే అవ్వా ఏటివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని గుంపియరాదు, ముసలోడు మొగడాని ముసిపోట్లు ఒడవరాదే అవ్వాల. నా భర్త వస్తున్నాడు, నా భర్త దగ్గరికి బయలుపోతానని చెముతోని ఉదగాలు చేతులని మళ్ళీ గంధమ కస్తూరు ఒక గులాలు పట్టుకొని బయలెల్లి ఎట్లా పోతున్నది తల్లి దేవి. ఆ తల్లి శకుంతల దేవి అల్లల్లనే రెడీ జమేదారి కోయిల, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిల, అల్లల్లనే రెడీ జమేదారి కోయిల, అల్లనే రెడీ జమేదారి కోయిల, బాలబయలు ఎల్లనా జమేదారి కోయిల, సూర్యబయలు ఎల్లనా జమేదారి కోయిల, చలో అల్లల్లా ఏయ్ అల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా అల్లల్లా రెడీ జమేదారి కోయిల, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిల, ఏయ్ బాలబయలు ఎల్లనా జమేదారి కోయిల, సూర్యబయలు ఎల్లనా జమేదారి కోయిల, ఏ భరతల బేటీకి నా బాలయ్య వచ్చనా, భరతల కన్నుల కన్నుల వచ్చనా, నాదా ఓ నాదా,
బాగున్నావా పిల్ల?
don't touch me మళ్ళా.
ఏందే లక్ష్మి, ఏందే లక్ష్మి, నేను మొగని కదా నువ్వు పిల్లని కదా, don't touch me అంటే కూడా
అంటే ఎట్లా?
ఎంత పిల్లమైనా ఎంత మూడైనా ఎక్కడ పడితే అక్కడ నేను ముట్టుడు.
అయ్యో ఏంటి ఇప్పుడు ఏంటి కొడుతున్నావు?
చూడు మా బావలు మా బలగం చూస్తే అలగరా.
ఇలా బాగున్నారు మీ బావల బలగం అంతవరకు నువ్వు ఆగుతలేవే.
చూడు చూడు నా బలగం చూడు, వేసేటోళ్ళు ఎత్తురు, చూసేటోళ్ళు చూస్తుర్రు.
ఇలా నీ బావల బలగం బాగున్నది, నీ బావల బలగం బాగున్నది.
మరి లేకపోతే
ఇలా కుర్చీ మీద కూర్చొని సుత్తుర్రు,
మరి ఏందనుకుంటాను?
నిన్నే చూస్తుర్రు.
నాదా ప్రాణనాదా ఓ నాదా, నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
ఎవరయ్యా ఎవరయ్యా ఓ
ఇక నాదా నాకు ఎవరయ్యా?
అరే నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరం. మందితోటి మనకేందే, మంది కొప్పరం మునుగల మన కొంప గట్టిగుండాలి.
గట్లెందుకయ్యా?
అగో ఏమందారు తోడుకుంటాడు.
ఏంటిదో
నీ బంగారు పాదమయ్యా ఓ నాదా,
బంగారు బాబయ్యా
నీ కూడి పాదము తీసి ఓ నాదా,
నీ కోడి బాబు
నా తల పైన పెట్టరాదే ఓ నాదా.
ఎటువంటి అవే
పెట్టండి.
ఓ ఏం కోపం పాడుపడ్డది ఇది.
ఏమైంది?
అదే ఒత్తుడు పాడైంది నీ ఒత్తుడు తల పాడువాడుగా.
నేనేమన్నా ఆనందో ఆనందో గట్ల మిఠాయి కొట్టబట్టినే.
గింత గింత గట్టి ఒత్తితే మోత్తరా లేడీస్.
ఎవరు? అరే నువ్వు నేను తక్కట్లా కూర్చుంటే నా దిక్కు లేతుంది, నీ దిక్కు కిందికి పోతుంది.
ఎంతైనా ఎంతైనా
అవునే తాత, రెండు బాటలు వేయాలి నా దిక్కు ఎత్తావా నీ?
ఆయన బాటలు పనిచేస్తాయా?
తల్లి కూడి పాదం అడిగే ఓ దేవుడా,
తల్లి కోడి బాబు ఓ దేవుడు,
మెల్లగా నీ పెట్టుడు పాడు కానీ ఏమొత్తినా ఒత్తబడితే పాడు. ఇక కూడి పాదమ్మ కడిగే ఓ దేవుడా.
కోడి బాబు ఓ దేవుడు.
వెనుకటి ఆడలు పొద్దుగా లేచి చేసుకున్న మొగని పాదాలకి ఇట్లా కడిగిరు, పైన చల్లుకున్నారు. మొగని పాదం తలిగింది అనుకున్న ఆ దేవుని పాదం తలిగిందని వెనకటోళ్ళకి ఇట్లా అంగ పట్టుకొచ్చారు.
మరి ఇప్పటి నా twenty twenty three twenty four young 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 ladies అండి.
అరే ఇప్పటి ఆడోళ్ళు అంటావు, నా సొంటి మొగడు అంగలేక మబ్బుల తొమ్మిది దాకా వండుకున్నాడు అనుకో పొద్దెక్కేదాకా. ఏమంటారు పొద్దుగా లేచి?
ఏమంటారు?
నీ తలపండు వరకు నీ మూలధర నింప నీ నామ నరక లజ్జ కొడుకు ఇరవై ఐదు లక్షల వరకట్టం తీసుకొచ్చి మిత్తుకొత్తల వంద వంద పని చూపిస్తున్నావా? లగ్గవాడి నుంచి సోపతి గళ్ళతో తిరుగుతున్నావు, తాగుతున్నావు, వాడుకోరే పోరగాళ్ళు ఎట్లా తాగుతావు, లేవు లేవు అని తన్నుకుంటూ లేపుతుంటే దుప్పటి కప్పుకొని మగ పోరగాళ్ళు లేవంటున్నారు.
ఏమంటారు?
నాని తన్నకురా బల్లెలో బరకతున్నట్టుగా ఆడిపోరాళ్ళకు తన్నది మనసులో పడతలేదు, మగ పోరగాళ్ళకు తన్నిపించుకొని మనసులో పడదు. చూడలేక ముసలోళ్ళ కళ్ళే పోతున్నాయి వాళ్ళని చూడలేక.
అరే రే ఇక అద్దాలు వస్తాయి.
మా కాలంలో గిట్లున్నది అవ్వ మొగని అనుకున్నది అవ్వ. ఓ ఇక మూడు బజార్ల కాడ పొద్దున్న దాకా నష్టం డబ్బుల మీటింగ్ పెట్టి ముసలోళ్ళు రోజు అదే మాట.
అరే రే
నేను అక్కడ వంటి ఆడదాన్ని కానకాదు,
ఏమంటావు పాడు అంటావా?
అక్కడ వంటి ఆడదాన్ని కానకాదు.
ఏ మెచ్చిన మెచ్చిన నీ ముని మెచ్చిన, ఏ మెచ్చిన మెచ్చిన నీ ముని మెచ్చిన, ఏ అయ్యో బాబరు, ఏ దయగల్ల బాబరు, ఏ సేవగల్ల బాబరా, మీరు సిరికరంటి ముగ్గురు
ఇయ్య బలము కావాలి తండ్రి ఓ నాయనా.
ఓరి కుమారాజు రాజకుమారాజు
మహారాజు రాజకుమారాజు
ఏయ్ వలవల తల్లి రా వలభయవటేనా, ఏయ్ కొడిన తల్లి రా కొరియవటేనా. శకుంతలదేవి భర్త పాదాల మీద పడ్డది. నాయనో నాదా, మన ఇంటి లోపల ఎండున్నది, బంగారం ఉన్నది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. కానీ కొడుకుల తోడ ఆడవిల్ల బలం కావాలన్నది శకుంతలదేవి. అనేటి వరకల రాజు దిక్కని బీరిపోయిండు.
ఏ
దేవి శకుంతల, ఎదిగిన కొడుకులు మనకున్నారు, ఎదిగిన ఇద్దరు కోడళ్ళు మనకున్నారు. ఇప్పుడు ఈ వయసులోనా నా భార్య, ఇప్పుడు ఈ వయసులోనా ఓ బామ, ఆడపిల్ల బాలమ్మ ఓ బామరో, అయ్యో అడగబోకు చిన్నదానా నా భార్య, ఎవరి బిడ్డలు వాళ్ళ బిడ్డలు ఉన్నారు,
ఎవరు బిడ్డలు వాళ్ళు బిడ్డలు ఉన్నారు,
ఆ వంద పంచాలు వాళ్ళ బిడ్డలు ఉన్నారు.
వాళ్ళు బిడ్డలు ఉన్నారు,
బిడ్డలు అంటే ఒక మాట నా భార్య,
బిడ్డలు ఒక మాట నా భార్య.
ఎవరి బిడ్డలు సాధిన్నాడు బిడ్డలు, పెంచినాడు బిడ్డలు, హాల పోసినాడు బిడ్డలు, గౌరవంగా సాధినాడు బిడ్డలు, అన్ని రకాలుగా పెడితే పెళ్ళి అయినాక కూడా మా అవ్వగారు అంటారు, మా అయ్య అంటారు, మా అన్నదమ్ములు మంచి వాళ్ళు అంటారు బిడ్డలు.
మరి ఏం తెత్తన్నాడయ్యా?
అవ్వగారు ఉన్న సంసారం అయిందనుకో మొగన్ని, గతి వల్ల సంసారం అయిందనుకో మొగన్ని పది మంది లోపల అంటారు.
ఏమంట
నీ తలపండు వరకు నీ మొదలు నింపని నామనరక నీదే ఉన్నదిరా పాడుకో, అంతా మా వాళ్ళ లేకిడి పాడుకో అంటారు మొగన్ని. ఈ మొగందే ఉన్న సంసారం అయిందనుకో అవ్వగారిది గతి వల్ల సంసారం అయిందనుకో పండగ పదిహేను రోజుల ముందర పక్కింటికి పోయి అడగక ముందుకే చెప్పుతారు.
ఏమంట ఏమంట?
అవతోడ పోయి పండుగ నాడు మా వాళ్ళని వెళ్తావు బాధ, పిలవపోతావు బాధ.
అగో అగో ఎందుకే
మా అవ్వని వెళ్తే మా వస్తుంది, మూడు వస్తుంది చీర కట్టుకుని మా వస్తుంది, కేసీఆర్ చీర కట్టుకుని మా వదినేస్తుంది. అవతోడు మా ఆడిబిడ్డల ముంగట, మా ఆరళ్ళ ముంగట, మా బావల ముంగట, మా మరుదుల ముంగట రోజు పదివేల పట్టు చీర కట్టుకుని తిరిగేదాన్ని నీ అవ్వగారు గతి వల్ల అని చెప్పాలన్నారా?
అంటది అంటదు.
నా ప్రెస్టేజ్ డ్యామేజ్ కాదా? ఆడి పిల్లలు పెద్ద పెళ్లి ఓడతరు, లేకపోతే సాగు ఓడతరు. దేవి, మనకిద్దరు కోడళ్ళు ఉన్నారు, వాళ్ళు కట్టడానికి ఉన్నారు, వాళ్ళు పెంచడానికి ఉన్నారు, కొట్ల కట్టడానికి ఉన్నారు, జోల కట్టడానికి ఉన్నారు. అరవై ఏళ్ళ వయసు నీది, డెబ్బై సంవత్సరాల వయసు నాది. ముసలితనం లోపల బిడ్డన కంటే లోకం నవ్విపోర దేవి శకుంతలో. ముసలితనానికి దసరా రైకు అంటారు. అగజోడు అగజోడు, ఇద్దరు కోడళ్ళు ఉండగా, ఎదిగిన కోడళ్ళు ఉండగా శకుంతల దేవి చూడు బిడ్డని కన్నా లోకం నవ్విపోరా దేవి. వద్దు ఆడివిల బలం వద్దు అంటున్నా.
కావాలో అంటన్నా.
ఏయ్ నేను మొగని చెప్తున్నా, నా మాట వింటా వినవా?
నేను పెళ్ళని చెప్తున్నా, నా మాట వింటావా వినవా?
గౌడి వేరు లెక్క మీద పడుతున్నావు.
మరి ఊరుకుంటారు అనుకుంటున్నావా?
ఏదోది
మనిషికి మనిషికి మందమే అందం.
అరే ఇల్లు అన్నప్పుడు అర్రుండాలి, మనిషి అన్నప్పుడు బొర్రు ఉండాలి. ఆడోళ్ళకు ముగ్గే రావాలి, మొగోళ్ళకు పెగ్గే రావాలి.
అరే అరే ఏమంటారు?
మొగోడు పెగ్గేయకపోతే ఏమంటారు? నలికుట్ల బాడుగా వీడు ఏమైనా తాగుతారా? ఐదు రూపాయలు పెట్టి సచ్చినాడు ఏమైనా ఎప్పుడో కొంచెం లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు వాడు ఏమైనా రూపాయలు తాగుతున్నారా తింటున్నారా?
పీసిడోడు పీసిడోడు.
సచ్చినాడు ఏమైనా కొంచెం పోతారా అంటారు.
అంటారు అంటారు.
అంటారా?
మరి తాగోతాడైతే
ఈ ఆడోళ్ళకి ఏం పని రాకపోతే ఏమంటారు? దానికి ఏమైనా పని చేస్తుందా? పొద్దుగా లేచి ముగ్గు చేస్తుందా దానికి? ఓ పెయిన్ చూసుకొని ముడుతుంది దాన్ని, పెయి సింగారం కానీ దాన్ని పొయ్యి కాడికి చూడిపోరు, జబ్బు జబ్బు ఈగలాలుతాయి. ఆడోళ్ళకు ఇల్లు పెద్దగున్న కట్టమే, ఒళ్ళు పెద్దగున్న కట్టమే.
గట్టెట్టా
ఒళ్ళు పెద్దగా ఉంటే నీ లెక్క కూర్చుంటే ఎవరాదు, లేత కూర్చుంటే రాదు. ఈ ఇల్లు పెద్దగా ఉన్నదనుకో ఇంట్లో పని తీరుతుందా? ఎట్లయితే గట్ల నా ఇల్లు నా ఇట్లా అని చెప్పి ముఖం కడుక్కొని షాయ తాగి ఆకిట్ల కత్తి అమ్మలక్కలేమంటే దాని ముఖం చూడు ఎంత సింగారంగా ఉంది. దాని పై సింగారమే దాని ఎప్పుడు అద్దం కాడుకోయి దువ్వెన పట్టుకొని దూసుకొని దూసుకొని ముఖం చూస్తేనే సింగారం ఉన్నది. దాన్ని పొయ్యి కాడుకొని చూడిపోరు, జబ్బు జబ్బు ఈగలాలుతాయి. అది తలలు కడుగుతుందా, గిన్నెలు కడుగుతుందా, బట్టలు పెడుతుందా? దాని ముఖం చూస్తేనే సింగారం కదా, దాని గుణం ఎట్లా పడైందావో అంటారు. పిల్ల ముద్దు లేకున్నా పిలుపన్న ముద్దు ఉండాలో అంటారు.
కావాలని అంటన్నా, కావాలి
వద్దు అంటున్నా. అబ్బో గిట్లా మర్రపడ్డం వల్ల సంసారం కాదు. కులపోలు అంటే కుండలు ఎత్తేసుకుంటారు. మన సంసారం అంటే ఈ ఊళ్ళో అయిపోయింది దేవి.
కావాలి, ఏమైనా మంచిదే కావాలి అంటన్నా.
నా పిల్ల అమ్మంటిది పాడైంది, మాకు పట్టుబడుతుంది. నా పిల్లని ఎదురికిచ్చి కుదిరికిచ్చి అలా నేర్పులు నేర్పాలే. దేవి శకుంతల దేవి వద్దు వద్దని అంటే వద్దు వద్దని అంటే నా మాట వినవేమే నా ముద్దుల పేర్లమా, నా మాట వినవేమే నా ముద్దుల పేర్లమా.
ఇక నీ మాట నేనే వింటే, నీ మాట నేనే నేనేడా నెగులుతా
వింటే నేనే వింటే నా ముద్దుల బావయ్య, అయ్యా నేనేడా నా ముద్దుల బావయ్య. ఏయ్ నా మాట నువ్వే ఇంటే పెళ్ళమా, ఏయ్ తింటానంటే పోంజి వస్తా తాగుదులో కల్లే నా ముద్దుల పేర్లమా, ఏయ్ తాగుదులో కల్లే నా ముద్దుల పేర్లమా.
బావయ్య.
ఏంటో భావన పడిపోయి అయ్యలో
ఇయ్యల్లా ఇయ్యల్లా మా లేడీస్ మందు తాగంగా నువ్వు ఎక్కడ చూసినావు అంటన్నా.
నువ్వు జర మీదికి రాకు, ఒకటి నేను చూస్తే నాకు భయం అవుతుంది.
ఎందుకు
ఎందుకంటే నా భయం నాకు. అయితే ఈ ఆడోళ్ళు కళ్ళు తాగుతారు అంటున్నావా? ఆడోళ్ళు అంబారు ముక్కకు ముందు మూడు రూపాయలు ఉండే, ఇక లాక్డౌన్లో యాభై రూపాయలు దాకా పోయింది. ఆడోళ్ళు బీర్లు దాకా ముందుకు అరవై రూపాయలు ఉండే, ఇప్పుడు రెండు వందల దగ్గర పడుతున్నది.
అంటే మా లేడీస్ తాగితేనే పెరుగుతుందా?
మరి లేకపోతే మొగోళ్ళు తాగుతున్నారు. మొగోళ్ళకు బీరు తాగితే పది బీర్లు అయినా ఎక్కుతాయి.
ఇక కోసిన కొన్ని తిన్నావు, తెచ్చిన కళ్ళు తాగినావు, ఇల్లంతా కక్కినావు నా ముద్దుల బావయ్య,
కొన్ని తిన్నావు కళ్ళు తాగినావు నువ్వు నా ముద్దుల బావయ్య, నువ్వు ఇల్లంతా తాగినావు నా ముద్దుల బావయ్య.
నా ముద్దుల
అయ్యో నా మాట నువ్వే ఇంటే పెళ్ళవా?
ఇంకేం చేస్తావు?
ఏ మీ అయ్యకు అయ్యో మీ అవ్వకు దోతులు తెస్తా, అయ్యకు చీరలు తెస్తా, నా ముద్దుల పేర్లవా?
నీ పౌరుషం
ఏంటనే
ఎట్టెట్ల మనిషి, ఏ లెక్కల మనిషి? మా మమ్మీ దోతులు కట్టుకోమని నువ్వు ఎప్పుడు చూసినావు? మా నాన్న చీరలు కట్టంగా నువ్వు ఎప్పుడు చూసినావు?
అరే మొన్న అరే నా మన కొత్తగా లగ్గమైనప్పుడు నిన్ను సంక్రాంతి పండుగ అప్పుడు తోలుకరా వచ్చే వరకల్లా మీ అవ్వ ఏం చేసిందే? మీ అయ్య దోతి కట్టుకొని దేవుని ఇల్లు మడి కట్టుకొని దేవుని ఇల్లు అలుకుతలేదా?
అది మడి మడి మడి.
అంటే నాకేమెరకనే మీ అవ్వ దోతులే కట్టుకుంటుంది కావచ్చు నేను అనుకున్నా.
ఏం పని
ఏయ్ నా మాట నువ్వే ఇంటే పిల్లవా, ఏయ్ నా మాట నువ్వే ఇంటే నీ అవ్వకు చీరలు తెస్తా, అయ్యకు దోతులు తెస్తా, నీ చెల్లెకు మిడ్డీలు తెస్తా, తమ్మునికి షెడ్డీలు తెస్తా, నా మాట వినవేమే నా ముద్దుల పేర్లవా? అయ్యా నా మాట వినవేమే నా ముద్దుల పేర్లవా?
బావయ్యా.
ఏంటో అంటున్నా కానీ తెచ్చి కానీ తెచ్చి ఇచ్చినవో నా ముద్దుల బావయ్య,
ఇయ్యా నా వల్ల కాని చెప్పి, నా వల్ల కాని చెప్పి నీ వల్ల గిచ్చినవా నా ముద్దుల బావయ్యా. ఇయ్యా నీ వల్ల గిచ్చినవా నా ముద్దుల బావయ్యా.
అయ్యా నీ వల్ల ఇచ్చినవో నా ముద్దుల బావయ్య. నా మాటినే నా మాటినే.
నా ఏ గట్టలైన అయ్యా లెక్క అయితే గట్టలే
అయ్యా కొడుకులు కొడితే చదువు ఖర్చు, బిడ్డలకు కట్నాలే నా ముద్దుల పేర్లవా? ఆడ బిడ్డలకు కట్నాలే నా ముద్దుల పేర్లవా?
బావయ్యా. ఇయ్యా మీ మమ్మీ గట్టనుకుంటే, మీ మమ్మీ గట్టనుకుంటే, మీ డాడీ గట్టనుకుంటే నువ్వేడా ఉడుదువా నా ముద్దుల బావయ్యా.
నేనా
ఇయ్యా నేనేడా వతురా నా ముద్దుల పాడుతావు. ఇయ్యా నేనేడా వతురా నా ముద్దుల పట్టు మాసి.
మందిరం మాననీయబట్టి కానీ
కావాలే.
అయ్యా
ఎండాకాలం అవసరం లేదు, వానాకాలం అవసరం.
ఎందుకు?
ఎండాకాలం తుడుచుకుండగా.
ఓరి.